నృసింహ అవతారం ఏం తెలియజేస్తుంది? శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో నృసింహ అవతారం ఒకటి. నీ హరి ఎక్కడున్నాడు అన్న హిరణ్యకశిపుని ప్రశ్నకు, అంతా ఉన్నాడన్న ప్రహ్లాదుడి సమాధానానికి, భక్తుడి నమ్మకాన్ని నిజం చేసేందుకు స్తంభం నుంచి ఉద్భవించాడు నరసింహుడు. ఒక భక్తుడు కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన జయుడే హిరణ్యకశిపుడు. శాపాన్ని హరించి మోక్షం ప్రసాదించేందుకు నరసింహుడు ఉద్భవించాడు. సగం మానవ రూపం, మిగిలిన సగం సింహరూపం. పక్షి ఖగ సింహ రూపంలో ఉద్భవించి సర్వాంతర్యామి అనే భగవద్విభూతిని స్పష్టం చేశాడు నరసింహుడు. హిరణ్యకశిపుణ్ణి సంహరించే మూర్తికి ఎన్నో నియమాలు. వాటిని అనుసరిస్తూ మనిషి జంతువు కాని నారసింహుని రూపంలో పగలు రాత్రి కాని సంధ్యాకాలంలో ప్రాణం ఉందని లేదని చెప్పలేని గోళ్లతో ఇంటా బయట గాక గుమ్మంలో, భూమి మీద ఆకాశం మీద గాక తన తొడలపై హిరణ్యకశిపుని సంహరించాడు నరసింహస్వామి. ఫలితంగా బ్రహ్మవరం వ్యర్థం కాలేదు. ప్రహ్లాదుని మాటా పొల్లుపోలేదు. అందుకే నారసింహుని తలుచుకుంటే చాలు అభయాన్ని ప్రసాదించి తీరుతాడని భక్తుల నమ్మకం. ముఖ్యంగా స్వామిని ఆరోగ్య ప్రదాతగా పూజించి తరిస్తారు.